Hi everyone, welcome back to Kiran Studies. So today we are going to discuss a new topic in arithmetic law, profit and loss. So లాభ నష్టాలు అంటాం తెలుగులో, ఓకేనా? సో నా లాభ నష్టాలు, ఓకేనా? So this is the most and important topic అండి. సో అర్థమెటిక్లా చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఖచ్చితంగా మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా రాయండి. సో రైల్వే అవుతుందా, ఎస్ఎస్ఏ, బ్యాంకా, ఎస్ఐ, కానిస్టేబుల్, సివిల్స్ రాసినా సరే, గేట్ రాసినా సరే, what ever it is, CSAT అయినా సరే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి క్వశ్చన్స్ లేకుండా మీకు క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. సో మరి ఏంటి సార్ అసలుకి ప్రాఫిట్ ఏంది, లాస్ ఏంటంటే, ఇందులో టర్మినాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ టర్మినాలజీ చెప్పేసి ఆ డిఫరెన్స్ చెప్తాను, ఓకేనా? సో దీంట్లో మనకి నేర్చుకోవాల్సిన terminology cost price. So cost ప్రైజ్ని అంటే షార్ట్ కట్లో సిపి అంటాం. సో తెలుగులో కాస్ట్ ప్రైజ్ని ఏమంటాం అంటే, సో ఆ యొక్క వస్తువు యొక్క ధర, ఓకేనా? సో తెలుగులో కొన్న వెల అని కూడా అంటాం దీన్ని. ఏమంటామండి? కొన్న వెల అంటాం. అంటే వస్తువు యొక్క ధరని కాస్ట్ ప్రైస్ అంటాం, ఓకేనా? నెక్స్ట్ సెల్లింగ్ ప్రైస్ అన్నమాట. సెల్లింగ్ ప్రైస్ ఇంగ్లీష్లో ఏమో సెల్లింగ్ ప్రైస్ అంటాం. దీన్నే షార్ట్ కట్ కింద ఎస్పి అని కూడా అంటాం. సో ఈ సెల్లింగ్ ప్రైస్ని ఏమంటాం అంటే మనం అమ్మకపు వెల అంటాం. తెలుగులో ఏమంటామండి? సో అమ్మకపు వెల ఫస్ట్ అనే ఉంటుందండి, అమ్మకపు వెల, అమ్మకపు వెల. సో లేదా అమ్మిన వెల అని కూడా అంటాం. ఇదేమో కొన్న వెల, ఇదేమో అమ్మిన వెల, selling price. So next profit అనమాట. సో ప్రాఫిట్, సో ప్రాఫిట్ని పీ తోటి ఇండికేట్ చేస్తాం. సో ప్రాఫిట్ అంటే తెలుసు కదా, లాభం అనమాట, లాభం. నెక్స్ట్ అదేవిధంగా లాస్ అనమాట. సో లాస్, లాస్ అని ఎల్ తోటి ఇండికేట్ చేస్తాం, నష్టం అన్నమాట, ఓకేనా? So profit and loss. Next ఇంకా మీకు డిస్కౌంట్లకు వెళ్ళిన తర్వాత మార్కెట్ ప్రైస్ అని కూడా ఉంటుంది. సో అది కూడా చెప్తాను ఇక్కడ, మార్కెట్ ప్రైస్. సో ఓకేనా? సో డిస్కౌంట్ చెప్పినప్పుడు మార్కెట్ ప్రైస్ నుంచి డిస్కౌంట్ గురించి కూడా ఇంకా డీటెయిల్గా చెప్పుకుందాం. సో మార్కెట్ ప్రైస్ అని రాసుకోండి ఇప్పుడు, మార్కెట్ ప్రైస్. సో దీన్నే కొన్ని కొన్నిసార్లు ఎంఆర్పి అని కూడా అంటామండి. సో ఎంపీ అనమాట, మార్కెట్ ప్రైస్, ఓకేనా? సో నెక్స్ట్ ఈ మార్కెట్ ప్రైస్ని మనం ఏమంటామంటే, సో మార్కెట్ ప్రైస్ని గుర్తింపు ధర అంటాం, లేదా ముద్రణ వేల అని కూడా అంటాం అనమాట. సో ముద్రణ వేల అని కూడా అంటాం. మార్కెట్ ప్రైస్ని గుర్తింపు వేల లేదా ముద్రణ వేల అంటాం, ముద్రణ వేల లేదా గుర్తింపు ధర కూడా అని కూడా అంటాం. So market price. So next discount అనమాట, డిస్కౌంట్.
సో దీన్ని డి తోటి ఇండికేట్ చేస్తాం. సో రాయితీ అంటాం, జనరల్గా చెప్పాలంటే రాయితీ అంటాం. తెలుగులో ఏమంటాం? రాయితీ అంటాం. డిస్కౌంట్, సబ్సిడీ వేరు, డిస్కౌంట్ వేరు అండి. ఓకేనా? ఇవి జనరల్ టర్మినాలజీ. సో మరి ఏంటి సార్ ఈ కాస్ట్ ప్రైస్ ఏంటిది, సెల్లింగ్ ప్రైస్ ఏంటిది, ఓకేనా? సో వీటి యొక్క డిఫరెన్స్ ఏంటిది అనేది చూద్దాం. ఎప్పుడైనా సరే మనం ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక షాపింగ్ మాల్కి వెళ్ళిరండి, ఓకేనా? ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు, లేదంటే మీరు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది, మీకే ఒక కంపెనీ ఉంది అనుకోండి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను చాలా జాగ్రత్తగా. సో మీకు ఒక కంపెనీ ఉందండి. మీరు ఏం చేస్తున్నారంటే ఆ కంపెనీలో ఒక బుక్ని తయారు చేస్తున్నారండి. ఏం చేస్తున్నారండి? ఒక నోట్ బుక్ని తయారు చేస్తారు, ఒక బుక్ని తయారు చేస్తారు. అయితే ఈ బుక్ను తయారు చేసినప్పుడు మీకు అయ్యే ఖర్చు ఏమో ఒక 100 రూపాయలు అయింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ తయారు చేయడానికైనా ఖర్చు అంటే మీకు పడ్డ ఖరీదు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఆయన ఒక బుక్ తయారు చేయడానికి 100 రూపీస్ పట్టింది కదా. సో ఈవెన్ దో మీరు తెలుగు మీడియం అయినా సరే కాస్ట్ ప్రైస్ అనేది గుర్తుపెట్టుకొని, తెలుగులో ఏంటంటే టర్మినాలజీ కొన్ని కొన్నిసార్లు ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇది కాస్ట్ ప్రైస్ అనమాట, ఆయనకు పడ్డది కాస్ట్ ప్రైస్ ఇది అనమాట. ఓకేనా? సో మరి బాగానే ఉంది, ఈయనకు 100 రూపాయలు పడ్డది. ఈయన ఏం చేసిన అంటే ఎంత కమ్మిండంటే 120 రూపాయలకు అమ్మిండు అనుకో. ఇది కేస్ 1 కింద చెప్తాను. ఓకేనా? మీకు ఇంకా క్లారిటీగా అర్థమైంది అనమాట. ఓకేనా? సో ఆయన మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని బుక్ తయారు చేసి 100 రూపాయలు పడ్డది అనమాట. మొత్తం ఆయన గిట్టుబాటు ధర అవుతుంది, మొత్తం కంప్లీట్గా కాస్ట్ ప్రైస్ ఆయనకి ఒక తయారు చేయడానికి మొత్తం పడ్డ అమౌంట్ అనుకోండి. కేస్ 1 కేస్ 2 చూద్దాం. సో ఇది ఫస్ట్ కేసులో ఏమవుతుంది, సెకండ్ కేసులో ఏమవుతుందో చూద్దాం. ఇది కాస్ట్ ప్రైస్. సో ఈయన ఏం చేసిన అంటే ఈ 100 రూపాయలు కాస్త మార్కెట్లో ఎంత కమ్మిండంటే 120 రూపీస్ కమ్మిండండి. ఎంత కమ్మిండండి? 120 రూపీస్ కమ్మిండు. ఓకేనా? ఇప్పుడు ఈ 120 రూపీస్కి అమ్ముతుండు అంటే ఈయనకేమో ఈ అమ్ముతుండు కాబట్టి అమ్మిన వేళ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఏమవుతుంది? సెల్లింగ్ ప్రైస్ అవుతుంది. ఎంతమ్మా? సెల్లింగ్ ప్రైస్ అవుతుంది. ఇది ఒక కేసు అనుకోండి, ఫస్ట్ కేసు. సెకండ్ కేసులో ఏంటంటే ఇదే 100 రూపీస్ కొన్నదాన్ని ఎంత అమ్ముతున్నా అంటే 80 రూపీస్కి అమ్ముతున్నా అనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తాను, 80 రూపాయలకు అమ్మిండు. సో అప్పుడు కూడా ఏమవుతుంది? సెల్లింగ్ ప్రైస్ అవుతుంది. సో ఇది అమ్మిన ధర. ఓకేనా? అమ్మినాం అనమాట, అమ్మినాం కాబట్టి సో సెల్లింగ్ ప్రైస్ అంటున్నాం. మరి ఇప్పుడు ఈ కేసులో అతనికి ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా ఎలా చెప్పగలుగుతాం అంటే ఒక వస్తువు మీద ఎప్పుడైనా సరే ప్రాఫిట్ కానీ లాస్ కానీ దేని మీద డిపెండ్ అయి ఉంటుందండి? కాస్ట్ ప్రైస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నోట్ అని రాసుకోండి, note very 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 important. ఇప్పుడు నువ్వు ఏమని చెప్తున్నావు? 120 రూపాయలు అంటే 20 రూపాయలు లాభం అని చెప్తున్నావు ఈ కేసులో. కేసు 1లో ఏం చెప్తున్నావు అమ్మా? 100 రూపాయలకేమో నాకు గిట్టు అంటే మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ ఇదంతా చేసి 100 రూపాయల కాస్ట్ ప్రైస్ పడితే దాన్ని నువ్వు 120 రూపాయలకు అమ్మడం వల్ల ప్రాఫిట్ అని చెప్తున్నావు. ప్రాఫిట్ అని చెప్తున్నావు. ఎంత ప్రాఫిట్? 20 రూపాయలు అని చెప్తున్నావు. నువ్వు ఎలా చెప్తున్నావు ఈ 20 రూపీస్ ప్రాఫిట్ అని ఎలా చెప్తున్నావు అంటే based on comparison with cost price.
ఇక్కడ ఈ కేసులో ఏమో లాస్ అని చెప్తున్నావు. లాస్ ఎంత? 20 రూపీస్ అని చెప్తున్నావు. ఎలా చెప్తున్నావు లాస్ 20 రూపీస్ అని? కాస్ట్ ప్రైస్ని బేస్ చేసుకుని. అంటే ఏ వస్తువైనా సరే అది లాభమా నష్టమా అని నువ్వు ఎలా చెప్పగలుగుతావు? Always comparison with cost price. So note అని పెట్టుకోండమ్మా, నోట్ అని పెట్టేసుకొని profit or loss always depends on cost price. ఓకేనమ్మా? సో ప్రాఫిట్ అంటే లాభ నష్టాలు, ప్రాఫిట్ అంటే లాభం అండ్ లాస్ నష్టం అన్నమాట. ఓకేనా? నష్టం చాలా ఇంపార్టెంట్ అండి ఈ case. So profit and loss always depends on, always ఎల్లప్పుడు కూడా always depends on cost price, cost price. ఓకేనా? Very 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 important. ఓకేనా? సో అంటే ఇప్పుడు నేను దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఒక వస్తువుని నువ్వు అమ్మినప్పుడు దానికి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా ఎలా చెప్పగలుగుతున్నావు అమ్మా? కాస్ట్ ప్రైస్ మీద చెప్పగలుగుతున్నావు. మరి ఇక్కడ ప్రాఫిట్ అని చెప్తున్నావు. ప్రాఫిట్ అంటే ఫార్ములా ఏంది? అంటే ప్రాఫిట్ అని ఎలా చెప్పగలుగుతున్నావు అంటే ప్రాఫిట్ ఫార్ములా ఏంది? So profit is equal to selling price minus cost price. నేను ఇంకా ప్రతిసారి కూడా సెల్లింగ్ ప్రైస్ అని కంప్లీట్గా రాను, ఎందుకంటే నేను ఇక్కడ చెప్పాను ఎస్పీ అంటే సెల్లింగ్ ప్రైస్ అని చెప్పాను, ప్రాఫిట్ అంటే ఏమని చెప్పానండి? సో పి అని చెప్పాను, లాస్ అని ఎల్ అని చెప్పాను, కాస్ట్ ప్రైస్ అని చెప్పాను. ఓకేనా? సో ఇట్లా అనమాట. ఇది ప్రాఫిట్ అనమాట. ప్రాఫిట్ యొక్క ఫార్ములా ఇది. ఓకేనా? సో దీన్ని బట్టే కదా నేను ఇప్పుడు ప్రాఫిట్ అని చెప్పింది. సో సెల్లింగ్ ప్రైస్ ఏమో 120, కాస్ట్ ప్రైస్ ఏమో 100. సో ప్రాఫిట్ ఎంత నాన్న? 20 రూపీస్ ఈ యొక్క క్వశ్చన్కి. సో దీన్ని బట్టి నేను ప్రాఫిట్, సో ప్రాఫిట్ వచ్చేసి 20 రూపీస్ అని చెప్పి ఈ కేసులో నేను చెప్పడం జరిగింది, బేస్డ్ ఆన్ our situation ప్రకారం. ఇక్కడ ఉన్న ఎగ్జాంపుల్ తీసుకున్నా కాబట్టి చెప్పాను. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి లాస్. సో లాస్కి ఫార్ములా ఏంటంటే loss is equal to cost price minus selling price. ఓకేనా? కాస్ట్ ప్రైస్ మైనస్ సెల్లింగ్, అవునా కాదా? సో లాస్ ఎప్పుడు వస్తుంది? నువ్వు ఏదైతే కాస్ట్ ప్రైస్ కంటే తక్కువ అమ్ముతూ అప్పుడు లాస్ వస్తుంది. ఇప్పుడు ఈ కేసులో ఏమైంది? కాస్ట్ ప్రైస్ ఏమో 100 రూపాయలకు నువ్వు తయారు చేస్తే ఒక బుక్ని కేవలం 80 రూపాయలకే అమ్మినావు. అప్పుడు లాస్ ఎంత నాన్న? 20 రూపీస్ లాస్ అనమాట. ఓకేనా? So this is the loss. మరి లాస్ పర్సంటేజ్ ఏంటి సార్? లాస్ వేరు, లాస్ యొక్క పర్సంటేజ్. సో లాస్ యొక్క పర్సంటేజ్ అంటే loss by CP into 100. Very very important. CP into 100 percentage చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఫార్ములాస్ అన్నీ కూడా. ఓకేనా? సో లాస్ వేరు, లాస్ పర్సంటేజ్ వేరు. నేనేమని చెప్పాను? పర్సంటేజ్ అయినా ప్రాఫిట్ అంటే లాస్ అయినా ప్రాఫిట్ అయినా always depends on cost price. Cost price మీద డిపెండ్ అయ్యే ఉంటుందని చెప్పానా లేదా? రైట్. ఇక్కడ కూడా అంతేనండి. సో ప్రాఫిట్ యొక్క పర్సంటేజ్ కూడా ఆల్వేస్ డిపెండ్స్ ఆన్ దేని మీద డిపెండ్ అవుతుంది? So profit percentage always depends on cost price మాత్రమే. సో ప్రాఫిట్ వేరు, ప్రాఫిట్ పర్సంటేజ్ వేరు. So profit divided by CP into 100 percentage, CP into 100 percentage. ఓకేనా? సో this is the ప్రాఫిట్కి సంబంధించిన ఫార్ములా అండ్ ప్రాఫిట్కి సంబంధించిన పర్సంటేజ్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా ఈ టర్మినాలజీ. ఓకేనా అండి? సో ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా, ఏమని అర్థమైంది? ఓకే, అంటే ప్రాఫిట్ అయినా లాస్ అయినా దేని మీద బేస్ చేసుకొని ఉంటుంది? కాస్ట్ ప్రైస్ మీద బేస్ చేసుకుంటుంది. నేను ఇక్కడ నోట్ 2 కింద ఏం చెప్తున్నా అంటే, సో ఎప్పుడైనా సరే డిస్కౌంట్ అనేది మార్కెట్ ప్రైస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో డిస్కౌంట్ అంటే తెలుగులో ఏమంటామమ్మా? రాయితీ. రాయితీ డిస్కౌంట్ అని చెప్పి సపరేట్ టాపిక్ ఉంటుంది, అక్కడ ఇంకా నేను డీటెయిల్గా చెప్తాను. బట్ ఇక్కడ కంపారిజన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, గుర్తుంటుంది కాబట్టి. So discount is always depends on market price. ఓకేనా? మార్కెట్ ప్రైస్, సో ఎంఆర్పి అని కూడా అంటాం జనరల్గా, మార్కెట్ ప్రైస్ అనమాట. ఓకేనా అండి? సో ఇది కేస్ అండ్ కంపారిజన్ వరకే ఉంటుంది. బట్ ఇక్కడ మనం చెప్పుకున్న ప్రాఫిట్ అండ్ లాస్ కాబట్టి మేజర్గా మనం ప్రాఫిట్ అండ్ లాస్ గురించే డిస్కస్ చేస్తాం. ఓకేనా? సో ఇదండి, ఇది బేసిక్ అనమాట. అర్థమైందా అసలు ప్రాఫిట్ అంటే ఏంది, లాస్ అంటే ఏంటిది? ఎప్పుడైనా సరే మీరు ప్రాఫిట్ ఆర్ లాస్ ఒక వస్తువుని మీరు ఎంత అమ్ముతున్నారు అనే దేని మీద కంపారిజన్ చేసుకొని చెప్తారంటే కాస్ట్ ప్రైస్ మీద మాత్రమే కంపారిజన్ చేసుకొని చేస్తారన్నమాట. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటప్పుడు ఆల్వేస్ కాస్ట్ ప్రైస్ని ఎప్పుడైనా సరే మీరు 100% అనుకోవాలండి. ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కాస్ట్ ప్రైస్ అనేది 100% అనుకోవాలి. ఇప్పుడు సెల్లింగ్ ప్రైస్ అనేది ఎలా ఉంటుందంటే ఈ 100%కి ప్లస్ are minus value ఉంటుంది అనమాట, ఎక్స్ పర్సంటేజ్ ఉంటుంది. అంటే ప్రాఫిట్ అయితేనేమో ఎక్స్, ఫర్ ఎగ్జాంపుల్ ప్లస్ ఎప్పుడు తీసుకుంటాను నేను, ప్రాఫిట్ అయినప్పుడేమో ఎక్స్ ప్లస్ తీసుకుంటాను. ఒకవేళ నాకు లాస్ వచ్చిందనుకో మైనస్ తీసుకుంటాను అనమాట, లాస్ అనే సిచ్యువేషన్. ఓకేనా? సో కాస్ట్ ప్రైస్ ఎప్పుడైనా నేను చెప్పను ప్రతిసారి. సో ఇది బేసిక్ క్లాస్ కాబట్టి, ఇంట్రడక్షన్ క్లాస్ కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా పర్సంటేజెస్లో వస్తే ఆల్వేస్ కాస్ట్ ప్రైస్ 100% అని తీసుకో. ఒకవేళ ఫ్రాక్షన్లో వస్తే 1 అని తీసుకుంటాం. అక్కడ రేర్ కేసెస్, బట్ అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో సెల్లింగ్ ప్రైస్ అనేది ఎప్పుడైనా ఎలా ఉంటుందమ్మా? 100 ప్లస్ are minus X percentage ఉంటుంది. ఈ ఎక్స్ అనేది ఎలా ఉంటుందమ్మా? సో ఏ వాల్యూ అయినా ఉండొచ్చు, అది ప్రాఫిట్ అయినా ఉండొచ్చు, లాస్ అయినా ఉండొచ్చు. ఓకేనా? సో కాస్ట్ ప్రైస్ అనేది always very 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 important, crucial role play చేస్తుంది అనమాట మనకి. సో ఇప్పుడు మనం ఆల్వేస్ అంటే ఇప్పుడు ఏమని చెప్పుకున్నాం మనం, ప్రాఫిట్ కింద ఫార్ములా ఏమని చెప్పుకున్నాం మనం ఆల్రెడీ ఇక్కడ చూసాం కదమ్మా. సో ప్రాఫిట్ అంటే ఏమని చెప్పాను? Selling price minus cost price అని చెప్పాను. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది మీకు, ప్రాఫిట్ అనే కేసులా ఎప్పుడైనా సరే ఏది ఎక్కువ ఉంటుందమ్మా? Selling price is greater than cost price అనమాట. సో ఈ కేసు కూడా గుర్తుపెట్టుకోండి ఎప్పుడు ప్రాఫిట్లు ఎప్పుడైనా సరే. ఓకేనా? ప్రాఫిట్లు ఏమవుతుంటుంది? ప్రాఫిట్ ఎప్పుడు వస్తుంది చెప్పండి, లాభం ఎప్పుడు వస్తుంది? నువ్వు ఏదైతే పెట్టుబడి కాస్ట్ ప్రైస్ ఉన్నదో దానికంటే కొద్దిగా ఎక్కువ అమౌంట్ వస్తున్నాయి కదా, అది ప్రాఫిట్ కింద కేసు అనమాట. మరి లాస్ సిచ్యువేషన్లో ఏం జరుగుద్ది సార్ అంటే, సో లాస్ సిచ్యువేషన్లో ఎప్పుడైనా సరే కాస్ట్ ప్రైస్ కంటే సెల్లింగ్ ప్రైస్ తక్కువ ఉంటుంది. ఓకేనా? సో అందుకే cost price is less than selling price అనమాట. సో ఇది ఏ కేసెస్ కిందకి వస్తుంది? లాస్ కింద వస్తుంది. అందుకే ఇక్కడ చూడండి అమ్మా, లాస్ అని ఎలా చెప్పి ఇది పర్సంటేజ్ అనమాట. సో పర్సంటేజ్ చేసినప్పుడు చేయొచ్చు. ఇక్కడ మనకు పర్సంటేజ్ ఎంత, లాస్ ఎంత, 20. సిపి ఆల్వేస్ 100 అనుకున్నాం కదా, లేదా 100 రూపీస్ కదా, ఇంటూ 100%. సో దీన్ని బట్టి చూస్తే నాకు లాస్ పర్సంటేజ్ ఎంత, 20%. ఓకేనా? సో లాస్ పర్సంటేజ్ 20. సో ప్రాఫిట్ పర్సంటేజ్ కూడా 20నే వస్తుంది. ఎందుకు? Profit 20, CP into 100 into 100% కాబట్టి 100 100 క్యాన్సిల్ చేస్తే ప్రాఫిట్ పర్సంటేజ్ కూడా ఎంత, 20%. లాస్ పర్సంటేజ్ కూడా ఎంత, 20% అనమాట. ఓకేనా? సో అంటే లాభమైనా సరే నష్టమైనా సరే always depends on cost price. ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో డిస్కౌంట్ అనేది నేను డిస్కౌంట్ అనే టాపిక్లో మళ్ళీ డీటెయిల్గా చెప్తాను. అక్కడ discount is always depends on market price ఉంటుంది. సో మార్కప్ వాల్యూ కూడా ఉంటుంది. Market price minus cost price చేస్తే మార్కప్ వాల్యూ వస్తుంది. సో మార్కప్ పర్సంటేజ్ అనేది ఇక్కడ సరే థర్డ్ది రాసుకోండి. మీకు ఆల్రెడీ డిస్కౌంట్లో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి సో don't bother, దాని నుంచి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో మార్కప్ పర్సంటేజ్ అంటాం. సో మార్కప్ వాల్యూ లేదా మార్కప్ పర్సంటేజ్ అంటే market price minus cost price అనమాట. ఓకేనా? సో ఇది మరి మార్కప్ పర్సంటేజ్ అంటే ఏంటి సార్ అంటే మార్కప్ ప్రైస్ వేరు, markup percentage. So markup percentage అంటే market price minus cost price divided by ఇక్కడ కాస్ట్ ప్రైస్ తీసుకుంటాం. ఓకేనా? కన్ఫ్యూజన్ అవ్వద్దు. ఇంటూ 100% అనమాట. సో మార్కప్ వాల్యూ అంటే దాని మీద ముద్రించింది ఎంత, ఎంత తీసుకుంటున్నాం ఎంత అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఈ ఫార్ములాస్ అన్ని కూడా నేను డిస్కౌంట్లో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. So you need not to worry about that. ఎందుకంటే స్పెషల్ మన డిస్కౌంట్ అనే టాపిక్ ఉంది కాబట్టి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇక్కడ మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆల్వేస్ చూడండమ్మా, కాస్ట్ ప్రైస్ మీరు ఏ వాల్యూ అయినా తీసుకోండి, ఆల్వేస్ డిపెండ్స్ ఆన్ ప్రాఫిట్ ఆ లాస్. దేన్ని బట్టి చెప్పాలి? కాస్ట్ ప్రైస్ మీద మాత్రమే పెట్టి చెప్పాలన్నమాట. సెల్లింగ్ ప్రైస్, సో ఎంత అమ్ముతున్నావు అది ప్రాఫిటా లాసా డిపెండ్స్ అయి ఉంటుంది. Always depends on cost price అనమాట. I hope అర్థమైంది అనుకుంటుంది బేసిక్ క్లాసు. సో ఇంకా నెక్స్ట్ క్లాస్ నుంచి మనం ఏంటంటే ప్రాబ్లమ్స్ అనేది ఇన్వాల్వ్ అవుతామండి. సో మన క్లాసెస్ అన్నీ కూడా ఎవ్రీథింగ్ కూడా బేసిక్స్ నుంచి ఉంటాయండి. సో ఎవరైనా సరే కిరణ్ స్టడీస్ యాప్ కనుక మీరు ఇంకా డౌన్లోడ్ చేసుకోకపోతే కిరణ్ స్టడీస్ యాప్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్లో మీకు యాప్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అక్కడి నుంచి కనుక మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ప్లే స్టోర్ నుంచైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ యాప్ డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అక్కడి నుంచి కిరణ్ స్టడీస్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. So basic to high level అనమాట. So basic to high level ఉంటాయి మన క్లాసెస్ అన్ని కూడా, 0 to hero batch అండి. So basic to high level questions అన్ని కూడా కాన్సెప్ట్ నుంచి అన్ని కూడా మీకు అర్థమెటిక్లా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. సో మాక్ టెస్ట్లు కూడా ఎవ్రీథింగ్ మీకు అవైలబుల్గా ఉంటుంది. సో ఇది పెయిడ్ క్లాసెస్ మీకు ఒక వీడియో అయితే యూట్యూబ్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఎవరైనా సరే ఇంకా మన జాయిన్ కాకపోతే అంత అతి తక్కువ అమౌంట్కే బెస్ట్ కంటెంట్ అన్నీ కూడా 2024 అప్డేటెడ్ క్లాసెస్ మాత్రమే. ఓకేనా? అప్డేటెడ్ క్లాసెస్ అండి. ఓల్డ్ క్లాస్ అన్ని తీసేసి మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో చూసి అన్నీ కూడా అప్డేటెడ్ క్లాసెస్. ఏదో 2018-19 వీడియోస్ పెట్టి మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం నాకు ఉండదు. So all classes in our app absolutely absolutely updated classes మాత్రమే. చాలా బేసిక్ నుంచి హై లెవెల్ వరకు ఉంటుందండి. సో I hope మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇంకా డెమో వీడియోస్ కావాలంటే మన యాప్లో అవైలబుల్గా ఉంటాయి, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe friends. So next class నుంచి ప్రాబ్లమ్స్లోకి ఎంటర్ అవుదాం. I hope ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా. ఓల్డ్ కన్క్లూజన్ ఏం లేదు. ఎప్పుడైనా సరే ప్రాఫిట్ అయినా లాస్ అయినా దేన్ని బట్టి చెప్పాలి నాన్న? కాస్ట్ ప్రైస్ని బట్టే చెప్పాలి. అదొక్కటే మనకి కీ రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. ఓకేనా? సో సిపి అంటే ఏంటి నాన్న? కాస్ట్ ప్రైస్, అమ్మకపు ధర అంటాం కదా, అదనమాట. సో సారీ, కొన్న వేలు అంటాం కదా, అది. సో మనకి ఎప్పుడైనా సరే ఈ కాస్ట్ ప్రైస్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఆల్వేస్. తెలుగు మీడియం అయినా సరే కొన్ని కొన్ని పదాలు ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకుంటే మీకే బెటర్ అనమాట. ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటప్పుడు ఈజీగా అయిపోద్ది అనమాట. ఓకేనా? సో ప్రాఫిట్ అయినా లాస్ అయినా always depends on cost price. ఓకేనా? Right. So next class continue చేద్దామండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు బెస్ట్ కంటెంట్ 2024 అప్డేటెడ్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you అండి.